RR6 న్యూస్కి స్వాగతం. My TDP యాప్పై వింజమూరులోని తెలుగుదేశం ప్రధాన పార్టీ కార్యాలయం నందు నియోజకవర్గంలోని 8 మండలాల మండల కన్వీనర్లకు, క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలకు మరియు బూత్ కన్వీనర్లకు, గ్రామ కమిటీ నాయకులకు రాష్ట్ర పార్టీ కార్యాలయం నుంచి వచ్చిన సి కార్తీక్ శిక్షణ తరగతులు నిర్వహించారు. మంగళవారం జరిగిన ఈ కార్యక్రమంలో స్క్రీన్పై ప్రొజెక్టర్ ద్వారా యాప్ను ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి, సంక్షేమ పథకాలు వివరాలు ఏ విధంగా నమోదు చేయాలి, ఇంటింటికి తిరిగినప్పుడు లబ్ధిదారుల ద్వారా ఏ విధంగా యాప్ను ఉపయోగించాలో తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అధికారం చేపట్టి సంవత్సరం పూర్తయిన సందర్భంగా సుపరిపాలనకు తొలి అడుగు కార్యక్రమాన్ని ఇంటింటికి తీసుకెళ్లాలని అధినాయకత్వం ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఆదేశాలు ఇచ్చారన్నారు. కూటమి నేతలందరూ ఇంటింటికి తిరిగి సంవత్సర కాలంలో జరిగిన అభివృద్ధిని, సంక్షేమాన్ని ప్రజలలోనికి తీసుకెళ్లాలని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, యువ నాయకుడు మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ కూటమి నేతలందరికీ సుపరిపాలనను తొలి అడుగు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో 8 మండలాల మండల కన్వీనర్లు, క్లస్టర్ మరియు యూనిట్ ఇన్ఛార్జీలు తదితరులు పాల్గొన్నారు.
వీరిరువురు నిత్య శ్రామికుల వలె రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా తల్లికి వందనంతో విద్యార్థుల భవిష్యత్తుకు పునాది వేస్తూ ఎన్టీఆర్ భరోసా ద్వారా వృద్ధులకు భరోసా ఇచ్చి అన్న క్యాంటీన్లను పునరుద్ధరణ చేసి కేవలం 5 రూపాయలకే నాణ్యమైన భోజనం పెడుతూ దీపం పథకం ద్వారా గృహిణుల కళ్ళలో వెలుగులను నింపి నమోదు చేయు విధానం. లాగిన్ అయిన తర్వాత స్క్రీన్పై కనపడే అవర్ సర్వీసెస్ సెక్షన్లో యాక్టివిటీస్ ఆప్షన్ పై క్లిక్ చేయండి. తర్వాత B2B campaign పై క్లిక్ చేయండి. తర్వాత స్క్రీన్ పై కనపడే సుపరిపాలనలో తొలి అడుగుపై క్లిక్ చేయండి. స్క్రీన్ పై బూత్ యొక్క ఇండ్ల లిస్టు మీకు కనపడుతుంది. సందర్శించిన ఇంటిని లిస్టులో వెతికి వారి పేరు ముందు విజిట్ ఆప్షన్ పై క్లిక్ చేయండి. విజిట్ చేసిన ఇంటి సభ్యులతో క్యాప్చర్ ఫోటో ఆప్షన్ పై క్లిక్ చేసి ఫోటో తీసుకుని వెరిఫై ఆప్షన్ పై క్లిక్ చేసి స్క్రీన్ పై కనపడుతున్న క్వశ్చన్స్ కు సమాధానాలు వారి ముందు రాబట్టాలి.
నిశ్శబ్దంగా ఉండండి ప్లీజ్. నిశ్శబ్దంగా ఉండండి.
మొదటి ప్రశ్నకు ఏడాది పాలనపై వారి అభిప్రాయం తీసుకోండి. రెండవ ప్రశ్నకు వారికి ఏమైనా సమస్యలు ఉన్నచో అభిప్రాయం తీసుకోండి. ఇందులో ఒకటికి మించి ఆప్షన్లు ఎంచుకునే అవకాశం ఉంది. మూడవ ప్రశ్నలో వారి మొబైల్ నెంబర్ నింపి సబ్మిట్ పై క్లిక్ చేసి నమోదు పొందపరచండి. ఇలా ఒక ఇంటి తర్వాత మరో ఇంటిని వేట నిషేధ భృతిని 20,000 రూపాయలకు పెంచి త్వరలో ప్రారంభం కాబోతున్న ఆగస్టు 15వ తేదీ నుండి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ఆడబిడ్డ నిధి ద్వారా ప్రతి మహిళకు నెలకు 1,500 రూపాయల ఆర్థిక సహాయం, ఇలాంటి సంక్షేమ పథకాలతో పాటు ఇచ్చిన మాటకు కట్టుబడి మెగా డిఎస్సి ప్రకటించి యువతకు 20 లక్షల ఉద్యోగాల కల్పన కోసం పెట్టుబడుల సాధనలో అవిశ్రాంతంగా కృషి చేస్తూ పోలవరం రాజధాని నిర్మాణం కోసం అంతరంగిక శ్రమపడుతూ రాష్ట్రాభివృద్ధి యజ్ఞంలో అహర్నిశలు శ్రమిస్తున్న ముందు వరుస శ్రామికులే మన చంద్రబాబు మరియు లోకేష్. ఈ ఇరువురి నాయకత్వంలో మన పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజల మధ్యకు వెళ్లి సాధించిన విజయాలను, అమలు చేసిన సంక్షేమ పథకాలను వివరించేందుకు సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం రూపొందించబడింది. సుపరిపాలనలో తొలి అడుగు నినాదంతో ఏడాదిలో పారదర్శక పాలన, అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల ద్వారా రాష్ట్రాన్ని పునర్నిర్మాణ దిశగా తీసుకువెళ్లిన ప్రయత్నాలను ప్రజలకు.